నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా కరకరలాడే ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చిన. హలో అశ్విని, ఎట్లున్నావే? మంచిగున్నావా? అమెరికాలో నువ్వు సేఫ్గానే ఉన్నావా? ఏంలే, అమెరికాలో ఉన్నోళ్ళను మూట ముల్లే సదిరి ఇస్త్రీ పడేస్తున్నారట కదా మనోళ్ళను. గా ఇస్త్రీ పడేసే దాంట్లో నువ్వు కూడా ఉన్నావా ఏంది? లేవు కదా. అమ్మయ్యా, టెన్షన్ పడ్డనే నేనైతే. ఏమైంది కా నడుమ ఏదో స్టోర్లో పనిచేస్తున్నా అన్నావు, చదువుకొని పోయినోళ్ళను పార్ట్ టైం పనులు చేయనిస్తలేరట కదా, నువ్వు కూడా బంద్ చేసినావా? గదే భయం ఉండేనే నాకు కూడా. సరే, నేనైతే వార్తలలో ఉన్నా, మళ్ళీ చేస్తా. సరే మరి ఉంటా మరి.
అమెరికాలో ఉన్నోళ్ళకి ఇండియాలో ఉన్నోళ్ళు ఇప్పుడు ఇట్లనే ఫోన్లు చేసి గుటగుటమంటున్నారు. కాగితాలు కమ్మలు చక్కగా లేకుండా అమెరికాలో ఉంటున్న బయట దేశపోళ్ళను ఏడి కాడ బియ్యంలో రాళ్ళేరినట్టే ఏరి పడేసి విమానంలో ఎవ్వలి దేశాలకు వాళ్ళను ఇసిరిపడేస్తున్నాడు కదా ట్రంప్ కాక. ఒక్కరు కాదు ఇద్దరు కాదు పద్దెనిమిది వేల మంది ఇండియన్లు వీసాలు గీసాలు కరెక్ట్ లేకుండా అమెరికాలో అక్రమంగా ఉంటున్నారట. ఇక వాళ్ళందరినీ దొంగ కోళ్ళను దొరకబట్టినట్టే దొరకబట్టిరు అమెరికా ఆఫీసర్లు. అందరినీ కట్టగట్టి ఇవాళ మిలిటరీల విమానం ఎక్కించి నడువు రొస్సు ఇడికెళ్ళని మెడలు పట్టి నడి మీద దాన్ని అమెరికాకెళ్ళి అవతలికి నూకేసిర్రు. తొలిసూరి రెండు వందల ఐదు మందిని ఎక్కించుకొని విమానం ఇండియాకు బయలుదేరింది. మీ దేశపోళ్ళు పద్దెనిమిది వేల మంది మా అమెరికాలో అక్రమంగా ఉంటున్నారు, వాళ్ళనైతే ఎలా కొడుతున్నాం, మీరైతే ఏమనుకోకూరి జరా అని మదలావిచ్చిర్రు అమెరికా ఆఫీసర్లు ఇండియాకు. ఇక అందులో అనుకునేది ఏమున్నది, చక్కగా వీసాలు పర్మిషన్లు లేకుండా మేమైనా కూడా గదే పని చేస్తాం కదా, మేమేం తప్పు పట్టాం పంపురి వాళ్ళనని ఇండియా సర్కారు కూడా సై అనే వరకు ఇక అమెరికా ఆఫీసర్లు ఎవలేడ నక్కిర్రు అని చెప్పి జల్లెడ పడుతుర్రట ఏడికాడ. ఈ ట్రంప్ కాక దెబ్బకు స్టూడెంట్ వీసాల మీద పోయి పార్ట్ టైం జాబులు చేస్తున్న వాళ్ళ గుండెల్లో కూడా పిడుగుపడ్డట్టు అయిపోయింది. అమెరికా ఆఫీసర్లు మఫ్టీలు వచ్చి చెకింగులు చేస్తుర్రనే వరకు ఎక్కడోళ్ళు అక్కడ పనులు బంద్ చేస్తురట. డాడీ ఇన్నొద్దులంటే నా ఖర్చుల మందం నేనే సంపాదించుకున్న ఈడ కానీ మిమ్మల్ని రూపాయి అడగలే కదా, కానీ ఇప్పుడైతే ఇక మీరే పంపాలని అని చెప్పే వరకు పిల్లలను అమెరికా తోలిన పేరెంట్స్ కూడా అగులుబుగులు అవుతున్నారట. ఇక వాళ్ళ నెత్తిన కూడా పిడుగు పడ్డట్టు అయిపోయింది. అటు డిపెండెంట్ వీసాల మీద పోయి కొలువులు చేసుకుంటా ఇండ్లు కార్లు కొన్నోళ్ళకు కూడా గుదిబండ మెడకు పడ్డట్టు అయిపోయింది. మంది దేశాలతోటి మంచి మాట పోయినా మంచిదే గాని అమెరికాలో అక్రమంగా ఉంటున్న ఎవ్వల్ని కూడా ఇడిసేదేలే అన్నట్టు ట్రంప్ కాక వేటకు బయలుదేరిండు. ఇక అదే మన దేశంలో చూడురి, ఎవ్వరికైనా ఎంత స్వర్గం లెక్కుంటుందో. బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చున్నా బర్మా వాళ్ళు వచ్చున్నా ఆఖరికి పబ్జీల పరిచయం అయి పాకిస్తాన్ నుంచి వచ్చి ఈడ పోరని పెళ్లి చేసుకున్నా పట్టుకునేటోళ్ళే ఉండరు. అంత దూరం ఎందుకు, హైదరాబాదులోనే ఇప్పుడు చెకింగ్ చేస్తే ఆఫ్రికా ఆసియా దేశాల నుంచి వచ్చి వీసాలు గీసాలు లేకుండా దర్జాగా దందాలు చేసుకుంటూ తిరిగేటోళ్ళు బొచ్చడు మంది వెళ్తారని ఖుద్దు రిపోర్ట్లే చెప్తున్నాయి. అయినా అందరికీ మనోళ్ళంతా జాలి గుండెలు జాలి గంటలు ఎందుకుంటాయి చెప్పురి అని కామెంట్లు పెడుతున్నారు ఈ సంగతి ఎరికైన నెటిజన్లు.
ఆహా, ఎంత మంచి ఎస్ఐ గారు ఉన్నారులా గా కర్నూలు జిల్లా గూడూరు పోలీస్ స్టేషన్లా డ్రంక్ అండ్ డ్రైవ్ల పట్టుబడ్డోళ్లను కోర్టు చుట్టూ తిరిగే పని లేకుండా సారే స్వయంగా పెనాల్టీ విధించి అక్కడికక్కడనే సెటిల్మెంట్ లాంటి జడ్జిమెంట్లు చేసి పడేస్తున్నాడట. గూడూరు పౌరులకు గంత మేలు చేస్తున్న ఎస్ఐ గారి సేవలను, మంచితనాన్ని గుర్తించి సన్మానించాల్సింది పోయి పై అధికారికి కంప్లైంట్ చేస్తున్నారట కొంతమంది. చూద్దాం పారి గా పంచాదేందో.
మామూలుగా డ్రంక్ అండ్ డ్రైవ్ల పట్టుబడ్డోళ్ళ బండ్లను పట్టుకొని తెల్లారో మర్నాడో కోర్టుకు పంపిస్తుంటారు పోలీసు వాళ్ళు ఎవ్వలైనా. అయితే ఇగో కర్నూలు జిల్లా గూడూరు పోలీస్ టౌన్లో కొలువు చేసే గీ ఎస్ఐ తిమ్మయ్య సారు దొరికిన వాళ్ళనట్లా తిప్పలు పెట్టకుండా అక్కడిదక్కడనే సెటిల్మెంట్ చేస్తుండట. మంచిగా ఇరవై ఐదు వందల రూపాయలు కట్టి బండి తీసుకుపోమంటాడట. మరి అట్లా గూడూరులో పట్టుబడ్డ మందుబాబులను ఎన్ని రోజుల సంది కోర్టు మెట్లెక్కకుండా కాపాడుతుండో గాని మొన్న గీ అన్న ట్రాక్టర్ నడుపుకుంటూ వస్తే ఏయ్ బండి ఆపి దిగి రారాబయ్య అనంటే సార్ నేను తాగలేదు సార్ అని చెప్పినా ఏం లేదట. నువ్వు తాగినవా లేదా అనేది మిషన్ డిసైడ్ చేస్తుందని దించి నోట్ల పైప్ పెట్టించి ఊదిచ్చిండట. ఆ మిషన్ చల్లగుండా అంతకుముందు తాగిన ఆయన ఊదిన ఊదుడుకు దానికి కూడా కిక్కెక్కి దిగినట్టుంది. ఈయన తాగకున్నా తాగినట్టే చూపెట్టిందట. అంతేనాయ అన్న?
కొట్టి మమ్మల్ని బండి ఆపినాడు సార్. ఆపితే ఊపితే ఆయన నాకంటే ముందర ఫుల్ తాగిన ఆయన నోట్లోనే పెట్టినాడు అది పైపు. మళ్ళీ నాకు అట్టనే వచ్చింది అని అంటే సార్ నా తాగలేను కదా సార్ అంటే తాగిన మిషన్ చూపిస్తుంది కూడా కానీ బండి లోపలికి తీసుకొని పెట్టుకున్నాడు సార్. పైపు పెట్టుకున్న తర్వాత కేసు రాయకండి సార్, నా డబ్బులు కానీ కడతాము అని అంటే ఇలా కోర్టుకు పంపిస్తాము అన్నారు సార్. సరేలే అని ఊరుకున్నాము. ఊరుకున్నాక మళ్ళీ ఎస్ఐ సార్ ఉండి యా కోర్టు గిటేమి ఫస్ట్ ఫైన్ కట్టిపోరా కొడక అని రెండు వేల ఐదు వందలు ఫైన్ కట్టించుకొని బండి ఇచ్చి పంపించినాడు సార్ మాకు.
అవ్వమ్మ నిజంగా తాగి పట్టుబడితే ఫైన్ కట్టినా బాధపడకపోతుండేనేమో, కానీ ఒట్టి పుణ్యానికి పైసలు కట్టమంటే ఎంత బాధ అనిపిస్తుంది. మీదికెళ్ళి కోర్టు గీటు ఏం లేదు, డబ్బులు కట్టి బండి తీసుకపోరా నా కొడక అని మర్యాదగా మాట్లాడినట సారు. ఇక ముచ్చట ఊళ్ళో ఉన్న లీడర్లకు చెప్తే అవు మాతోను కూడా అట్టనే చేసిండు ఎస్ఐ అని ఒకలంటే మొన్న కూడా పదిహేను మంది తాన తలో ఇరవై ఐదు వందల చొప్పున వసూలు చేసిండు అని ఇంకోళ్ళు చెప్పబట్టిరట. ఇక ఇట్లా సారు వారు చేస్తున్న సేవల ముచ్చట్లు పుంఖాను పుంఖాలుగా మాట్లాడుకున్న ఊరోళ్ళంతా అక్కడి లోకల్ లీడర్లకు చెప్తే సిఐ గారికి సంగతి మొరబెట్టుకున్నారు ఇట్లా.
Sir open drink drunk and drive అంట,
ఐదు ఐదు
drunk and drive open drink నిన్నటి దగ్గర ప్రతిరోజు ఎవ్రీడే రెండు వేల ఐదు వందలు ఇప్పించుకోవడము, బండ్లోని ముద్దాయిలను పంపించడం.
నిన్నటిది నా దగ్గర ఐడియా ఉంది.
ఈయన ఏమన్నా మ్యాజిస్ట్రేటా సార్? ఈయననే చలాన్ కట్టించేది, ఈడేమన్నా రిసిప్ట్ ఇస్తున్నాడా ప్రజలతో కట్టించుకోనిక? దాని మీద ఖచ్చితంగా విచారణ జరపండి సార్.
ఇక ఇట్లా చెప్పంగానే సారుకు సుర్రున గాలినట్టుంది. ఇక చూడు సిఐ గారి ముంగట్నే ఎట్లా గురకాయిస్తుండో లోకల్ లీడర్ల మీద.
టీడీపీల మీద ఎట్లయినా ప్రజలతో వ్యవహరించవచ్చా?
నీ కేసు ఎన్ని కేసు మొన్న ప్రెస్ ప్రెస్ నీ మీద పెడితే కేసు పాస్ చేయలేదా?
ఇదేనా మీరు అంటే డబ్బులు ఎవరితో?
పాస్ చేయలేదా?
నా నా పైన నా నా పైన నా పైన ఏం కేసు పెట్టినారు సార్?
నువ్వు వచ్చి నన్ను అనుకోలేదా?
మరి రోడ్ల మీదనే జడ్జిమెంట్లు ఇచ్చి సెటిల్మెంట్లు చేస్తున్న ఈ ఎస్ఐ గారిని ఎట్లా సన్మానిస్తారో ముచ్చట చూసిన పై అధికారులు అనే ముచ్చట చూడాలి.
అవులా ఫ్రెండ్లీ పోలీసింగ్ పద్ధతిని మరింత విశాల దృక్పథంతో అమలు చేస్తున్నారట కదా గా సంగారెడ్డి పోలీసోళ్ళు. పబ్లిక్ తోటే కాదుల్లా, పట్టుబడ్డ దొంగలతోటి కూడా ఫ్రెండ్లీనే చూపెడుతున్నారట. మరి లేకుంటే ఇందుల్లా దొంగతనం చేసుకుంటా దొరికిన దొంగోన్ని పట్టుకోవమని అప్పచెప్తే వాడిని మీ దగ్గరనే ఉంచుకొని రేపు పొద్దుగాల మీరే పట్టుకరమ్మని చెప్పిరట. గట్ల చేస్తారా ఎవరైనా? చూడురి గీ సంగారెడ్డి హత్నూరు పోలీసుల దొంగల ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎట్లుందో.
సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం దౌలతాబాద్లో ఉన్న సిమెంట్ ఇటుకలు, బండలు, పలకలు తయారు చేసే కంపెనీలో పడ్డరట. వీడు వీని తోడ వచ్చిన ఇంకో దొంగోడు ఇద్దరు కూడి. ఇగో ఇద్దరు మెల్లగా లోపలికి వచ్చిర్రు కదా. ఇక నల్లబూషోడు తొడుక్కున్నాడేమో ఇటు దర్వాజా కాడ నిలబడి నక్కి నక్కి లోపల ఎంతమంది ఉన్నారో చూస్తుంటే ఈ తెల్లంగాడేమో మంచం మీద వన్న మనిషి దగ్గరికి మెల్లగా పోయిండు. పక్కపంటి పెట్టుకున్న ఫోన్ ఎత్తుకొని వచ్చిండుగా. ఇటు లోపలి పోయినోడేమో రెండు ఫోన్లు ఒక బ్యాగ్ వేసుకొని బయటకు వస్తుంటే అప్పుడే మేల్కొచ్చిందట ఇలా పనిచేసే కార్మికులందరికీ. దబ్బున ఉరికొచ్చి దొరకబడితే అందులో కూడా తప్పించుకుంటే ఇక వీడు పట్టుబడ్డాడట. ఆవు కిత్నే చోరాయే చోరీ కర్నే.
चोरी वाला दो आदमी आया था और आकर रूम में चला गया। जाकर चार फ़ोन हमारा चोरी किया, मगर चार फ़ोन में दो फ़ोन मिला और दो फ़ोन लेकर भाग गया। बैग भी लेकर भागा था, बैग उधर फेंक दिया रास्ते में।
నాలుగిట్ల రెండు దొరికినాయట. ఇక అట్టనే కొట్టేసిన బ్యాగ్ కూడా దొరికిందట. ఇక అంతల్నే పట్టుబడ్డ ఈ దొంగోని రెండు తలిగిచ్చి పోలీసు వాళ్ళకి అప్పచెప్దామని ఫోన్ చేస్తే జీప్ వేసుకొని వాళ్ళు ఉరికొచ్చి చూసి వీడిని ఈ పూట మీ దగ్గరనే ఉంచుకొని తెల్లారి పట్టుకొని రమ్మని పోయిర్రట. ఇక తెల్లారదాకా వీడు ఇక్కడనే ఉండు. ఔరావారి ఏం చేద్దామని వచ్చినావు అని అడిగితే
అమౌంట్ వచ్చేది ఉంది, ఆ అమౌంట్ కోసం వచ్చింది సార్. తీసుకున్నా, తీసుకొని తాగినా సార్. తాగి నాది నేను వెళ్ళిపోతున్నా. అంటే బండి తీసుకొని వచ్చిండు ఆయన. ఆయన బస్ స్టాండ్లో పండుకున్నాడు. నేను చూసిన, చూసి గీడేం పండుకున్నావు రా అని అన్న. ఈడెందుకు పండుకున్నావు, ఇంటికి వెళ్ళిపోదాం నడు అని అన్న. ఆయన బండి తాళం పోయిందని అన్నాడు. అయితే ఇంత ఇంతవరకు నింకుంటా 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 వచ్చినాను సార్. అక్కడనే ఉన్నా. ఏడని ఇట్లా చూసేటికల్లా అంటే ఇందులో వచ్చిండు. ఆ గల్లాడు గుంజుకొని పోదాం అనుకో కథం ఇక.
అగ్గు బగ్గ తాగిండట వీడు. తాగినాక బస్టాండ్లో పోతే అతను కలిసిండట. అతనెవడ్రా భయ్ మహేష్ బాబా ఏమన్నా? ఇక వాడు తాళం చేయబోయిందని చెప్తే అది దేవులాడుకుంటా వాని వెంట వాడు వచ్చిండట. వద్దురా పోదాం దొంగతనం చేయొద్దని గుంజుకోపోదామని చూస్తే వాడు రాలేదట. ఆహా, ఈనటోళ్ళుంటే ఈ భూమి మీద నా అంత మంచోడు పుట్టలేదని చెప్పేటట్టే ఉన్నాడు కదా. మరి రాత్రి మంచం కాడికి పోయి ఏం చేసినావో? పండుకున్నోడిని లేపి ఫోన్ పైలంగా పెట్టుకోమని చెప్పినావా ఎట్లా? ఆ మరి ఎట్లా దొరికినావు అది కూడా చెప్పిగా.
నేను కూడా దొంగనేమో అనుకొని అనుకుంటారేమో అని ఇక ఆ నెంబర్ ఊరికి ఉరికిన.
నా నాకు కూడా కొడతారేమో అని. అదే భయమై ఇక ఆడ మెయిన్ రోడ్ కాడ నేను ఇక నాకు ఉరకడానికి ఓపిక లేదు సార్. అన్నం తినలేను నిన్నటి సంది. ఇక నాకు ఓపిక లేదు. వా వాళ్ళు ఇట్లా నాకు దొరకటనే అతనికి ఎవరో వచ్చిండ్రు, బండి మీద ఎత్తుకొని పోయిండ్రు సార్.
అంటే అన్నం తినుంటే ఉరికి తప్పించుకునేటోనివే అన్నట్టు. అబ్బా ఏం నటిస్తున్నారా దొంగ తమ్మి. చూసిరా సీసీ కెమెరాలలో వీని కళా ప్రదర్శన రికార్డు కాకుంటే మాత్రం వీడు చెప్పిందే నిజమని నమ్మే తీరులో చెప్తుండ అబద్ధాలు. మరి పారిపోయినాడు తోడు దొంగోడో కొత్తగా సోపతైన దొంగోడో పోలీసు వాళ్ళు తెలుసుకోవాలి. కానీ పట్టుబడ్డ దొంగని పట్టించినా పట్టుకపోకుండా జనాలకే అప్పచెప్పి దొంగలకు కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎట్లుంటుందో చూపెడుతున్నారు ఈ హత్నూర పోలీసు వాళ్ళు. అయితే పొరపాటున వీడు ఇక్కడికి వెళ్ళి పారిపోయి ఉంటే ఎట్లుంటుండే అనుకుంటున్నారట ఈ ముచ్చటరికైన పబ్లిక్ అంతా.
పెళ్లిళ్ళల్లా లొల్లి పంచాదులు కామన్గానే అవుతుంటాయి. పిలగాని తరపోళ్లకు జర్రంత మర్యాదల అటు ఇటైనా అస్సలు ఊరుకోరు. మగ పెండ్లోళ్ళంటే మొగుల మీదకెంచి ఊడిపడ్డట్టే శకలు పడుతుంటారు కొందరైతే. నవ్వేటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టు మగ పెండ్లోళ్లకు పెళ్లి డిన్నర్ల బువ్వ కూరలు సరిపోలేదంటే ఏమన్నా ఉంటుందా చెప్పుర్రి, రచ్చరంబోలే అవుతుంది. ఒకాడైతే పెండ్లే ఆగిపోయేంత కథ అయిందంట. కానీ పోలీసోళ్ళే పెండ్లి పెద్దయి ఎట్లా పంచాయతీ తెంపి పెండ్లి చేసిర్రో చూడుర్రి.
మగ పెండ్లోళ్ళు అంటేనే పట్టింపులు ఎక్కువ ఉంటాయి, మర్యాదలలో షటాకు తక్కువైనా శంగ శంగ ఎగురుతూ ఉంటారు. అసొంటిది కర్మానికే ఇక మగ పెండ్లోళ్ళకే పెళ్లిల డిన్నర్ల అన్నం కూరలు తక్కువ పడితే ఊకుంటారు. గిదేనా అన్వేమి మర్యాదలు? గింత కొంచెం పోల్లా కొద్దిగంత బువ్వండి ఎవలి ముక్కులో పెడదాం అనుకున్నారు. మా వాళ్ళకు ఒక్కలంటే ఒక్కరికి బువ్వ దొరకదు. ఒవ్వొవ్వ వచ్చిన వంద మంది చుట్టాలకు అంటి పెట్టనోళ్ళు మీరో మనుషులా? చేలు గిసొంటోళ్ళతోటి మేము వియ్యమే అందుకోం, మీరొద్దు మీ సంబంధం వద్దు, మీ పిల్ల మా ఇంటికి వచ్చుడే వద్దని పెళ్లి పిల్లగాని ఇంటి వాళ్ళు మండపంలోకి వెళ్ళి పిల్లగాని తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. పాపం ఆడపిల్లోళ్ళకి ఎంత అగులు బుగులవుతుంది. పీటల మీద పెళ్లి ఆగిందంటే మళ్ళా ఆ పిల్లను ఎవరు చేసుకుంటారని రంది ఓ పక్క, పెళ్లి ఎత్తిపోతున్నదని రంది ఇంకో పక్క, బాగా బుగులు పడ్డారు. జర బయసు కూడా గట్టిగానే అయింది. ఎంత సంధాయించినా మగ పెళ్లిళ్ళు ఇన్లే. ఇక ఆఖరికి ఆడపిల్ల తరపోళ్ళు గిట్ల గిట్ల సంగతి అయిందని వంద నెంబర్కు ఫోన్ కొట్టి పోలీసు వాళ్ళకి చెప్పిర్రు. ఇక పోలీసు వాళ్ళు పది నిమిషాలల్లా ఫంక్షన్ హాల్లో వాలిపోయారు. ఇక అచ్చుడచ్చుడితోటే రెండు దిక్కుల లొల్లిన్నారు. ఏమాయ రాహుల్ చదువుకున్నోళ్ళు లెక్కున్నావు, నువ్వే అర్థం చేసుకోవాలి, పెళ్ళి అంటేనే పిలిచిన వాళ్ళు వస్తారు పిలువనోళ్ళు వస్తారు, సక్కని సుక్కోలే ఉన్న పిల్లను చూడాలి కానీ బువ్వల కూరలు చూస్తా అవోయ్ నీ కథకునా పడేత్తు. సుట్టపోలకు బువ్వ తక్కువ అయితే మళ్ళీ పిలిచి ఆటలు కోసి పెట్టు బై, గీత దానికే పెళ్ళొద్దని అలిగి వెళ్ళిపోతావు, పద్ధతేనా చెప్పిది? పిల్ల చూడు ఎట్లా చిన్నపోయిందో, గట్ల చేయొద్దు కదా తమ్మి అని బుదరకిచ్చి పోలీసులే పంచాయతీ తెంపిర్రు. ఇక పోలీసులే దగ్గరుండి పెళ్లి చేసిర్రు. ఏమున్నది, పెళ్లికి శుభం కార్డు పడ్డట్టు అయిపోయింది. ఈ పిల్లనే ఏలుకుంటా అని ఏలు పట్టుకొని పిల్లగాడి ఇంటికి తీసుకొని పోయిండు. చూసిరా పోలీసులకు చెప్పిన మాట ఇననోళ్లకు లాఠీలతోటి పెళ్లి చేసుడొచ్చు, గీ తీర్ల బుదరకిచ్చి పెళ్లిళ్ళు చేసుడు వచ్చు. కానీ చూడురి పెళ్లిళ్ళ బువ్వ కూరల లొల్లులు ఏడుదాకా తీసుకపోతాయో అన్నట్టు గుజరాత్లున్న సూరత్లైంది ఈ కథ.
మన పోలీసోళ్ళల్లా చేతులల్లా తుపాకులు ఏకే ఫార్టీ సెవెన్లు ఉంటాయి కానీ వాటి వాడకం మస్తు తక్కువనే. నూటికి తొంభై తొమ్మిది శాతం తుపాకులతోటి అక్కర పడదు మన పోలీసోళ్లకు. పడితే గిడితే లాఠీలతోనే పని అవుతుంది గంతే. అయితే అట్లా వాడకుండా పెడితే తుపాకులు తుప్పు పట్టి పనికి రాకుండా పోతాయి. పోలీసోళ్ళకు కూడా వాటిని ఎట్లా వాడాలో మర్చిపోతుంటారు. అందుకే అప్పుడప్పుడు తుపాకులు ఎట్లా వాడాలనో చూపెట్టమని చిన్న పోలీసోళ్లకు ఆకస్మిక తనిఖీలు పెడుతుంటారు పెద్ద పోలీసోళ్ళు. గట్లనే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మంటలు ఆర్పేందుకని కొనిపెట్టిన గీ ఫైర్ బైక్ను ఎట్లా వాడాలనో చూపెట్టమన్నాడు గీ పెద్ద ఆఫీసరు. అటెనక ఏమైందంటే,
యూపీ రాష్ట్రం మీరట్ సిటీలో ఉన్న సీనియర్ సూపరింటెండెంట్ పోలీస్ ఆఫీస్లో పెట్టిన ఫైర్ బైక్ ఇది. గట్లనే గాచారం బాగలేక ఎవరన్నా పెట్రోల్ గిట్లా పోసుకొని అగ్గి పెట్టుకుంటే దన్న నీళ్లు కొట్టి ఆర్పేతందుకని కొనుక్కొచ్చి పెట్టిరు ఈ ఆఫీస్ కాడ. ఈ అప్పుడప్పుడు పెద్ద ఆఫీసర్ల ముంగట కూడా ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకుంటున్నారు కదా బాధితులు కొందరు, ఇక అట్లా అని కొనుక్కొచ్చి పెట్టిరట. మరి ఒట్టిగా నిషాన్కు కొనుక్కొచ్చి పెడితే సరిపోతుందా? అదనుకు దాన్ని ఎట్లా వాడాలనో తెలిసి ఉండాలి కదా, లేకుంటే ఉన్నా దండిగేనాయ్. అగో అందుకే దీన్ని ఎట్లా వాడాలనో ఓ పారి చూపెట్టమని అక్కడి ఎస్ఎస్పీ సార్తో సహా జిల్లా పోలీస్ ఆఫీసర్లంతా వచ్చి తయారుగా నిలబడ్డారు. ఇక ఇంతలోనే ఫైర్ బైక్ ఆపరేటర్ దీపక్ అనేటైనా ఆపరేషన్ ఫైర్ బైక్ డ్రిల్ చేస్తేందుకు రంగంలోకి దూసుకొచ్చిండు. ఇట్లా జరుగురి జరుగురి హటో బై హట్జో, ఇక స్టార్ట్ చేస్తాడు. ఓరిని బండి సల్లగుండో, ఏమైంది నీకు, అందరి ముంగట హ్యాండ్ ఇస్తున్నావు అని మనసులో తిట్టుకుంటా తిట్టుకుంటానే అటు ఇటు తనలో ఆడుకుంటా తొక్కులు ఆడిండు ఫైర్ మ్యాను. అటు అధికారులేమో ఫోన్లలో కెమెరాలు తెరిచిపెట్టి మనోని పర్ఫార్మెన్స్ వీడియోలు తీసుకుందామని తయారున్నారు. కానీ ఎంతసేపటికి చాలుగాలే. ఇంతకు అసలు ముచ్చట ఏంటంటే ఈ ఫైర్ మ్యాన్కు దీన్ని ఎట్లా ఆపరేట్ చేయాలో తెలియదట. తెలిసిన బబ్లు అనే ఇంకో ఫైర్ మ్యాన్ ఏమో పత్త లేకుండా ఎటో పోయిండట పని మీద. పాపం కర్రసాము రానోని చేతిలో ఖడ్గం పెట్టి యుద్ధం చేయమంటే ఏడ ఎత్తడిగా, అదే కథ అయింది. అయినా తుపాకులు ఉన్నాయి కదా అని కాల్చుకుంటా తూటాలు వేస్ట్ చేస్తామా? ఫైర్ బైకులు ఉన్నాయని నిజంగానే మంటలు ఆర్పేస్తామా? ఏదో అట్లా నిశానికి ఉన్నాయా అంటే ఉన్నాయి అన్నట్టు ఉండాలి కానీ ఇట్లా సడన్ గా చూపెట్టమని అంటే ఎట్లా చూపెడతారండి అని సెటైర్లు ఎత్తున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా. ఇదివరకట్లనే తుపాకులు రివాల్వర్లు ఎట్లా వాడాలో తెలియక సడన్ గా ఇన్స్పెక్షన్ కు వచ్చిన డిఐజీ ముంగట తన్లాడిర్రు ఇదే యూపీ రాష్ట్రం సంత్ కబీర్ నగర్ జిల్లా పోలీసు వాళ్ళు అప్పట్ల. ఈ ఫైర్ బైక్ మాక్ డ్రిల్ ముచ్చట చూసిన వాళ్లకు అదే యాదొస్తుందట. మరి ఏం చేస్తారు, వాడకుంటే తుపాకులైనా తుప్పులు పడతాయి, పని చెప్పకుండా మెదళ్ళు మొద్దు వాడతాయి. ఇది కూడా గంతే.
చిన్నప్పుడు స్కూల్లో చదివేటప్పుడు గణపతి పండుగ వచ్చిందంటే మా పుస్తకాలు పెన్నులన్నీ పూజలు పెడుతుంటిమి. పూజలల్లో పెట్టినగా పుస్తకాలు చదివినా పెన్నులతోటి పరీక్షలు రాసినా ఎక్కువ మార్కులు వస్తాయని నమ్మకం ఉంటుండే. నమ్మకం మంచిదే కదా. ఇంతకా పూజలు పుస్తకాలు పెన్నుల ముచ్చట గిప్పుడెందుకు యాదొచ్చిందంటే ఇగో గిందుకు.
ఆహా, గణపతిని పెన్నుల పూజల నింపేస్తున్నారు చూస్తున్నారా? అబ్బబ్బబ్బబ్బా, విగ్రహం అవపడనన్ని పెన్నులు, మొత్తం లక్ష పెన్నులట. మంత్రాలు చదువుకుంటా చదువుకుంటా పూలు చల్లినట్టే దేవుని మీద పెన్నులు చల్లుతున్నారు అయ్యవార్లు.
ఇంతకిది ఎక్కడ అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి కాడున్న విఘ్నేశ్వర స్వామి గుడి ఇది. మూడు రోజుల సంధి ఎత్తున్నారట ఈ లక్ష పెన్నుల పూజ. ఈ గుడిలో ఇట్లా పెన్నుల పూజలు చేసుడు ఇదే ఫస్ట్ కాదు, ప్రతి ఏడాది ఇట్టనే లక్ష పెన్నుల పూజలు చేసి ఆ పూజలన్నీ పూర్తయినాక చుట్టుపక్కలున్న భక్తులకు బడి పిల్లగాళ్లకు ఫ్రీగా పంచిపెడుతుంటారట గుడోళ్ళు. ఈ ఈతాప కూడా ఎప్పటిలెక్కనే ఈ శని ఆదివారాలల్లా ఫ్రీగా పెన్నులను పంచిపెడతారట గుడికొచ్చిన భక్తులకు, బడి పిల్లగాళ్ళందరికీ. ఎవరెవరొచ్చి తీసుకుంటారో గాని లక్కీ ఛాన్సులే అనుకుంటారు కావచ్చు. ఇంకో కొత్త ముచ్చట ఏంటంటే ఈ గణపతి దేవుని కాడ పూజలు అందుకున్న పెన్నులను కావాలనుకున్న దూరంగా ఉండి అక్కడికి పోలేనోళ్ళ కోసం ఆన్లైన్ డెలివరీ సౌలత్ కూడా చేసిరట గుడోళ్ళు. ఆన్లైన్లో పెన్నులు బుక్ చేసుకుంటే డోర్ డెలివరీ చేపిస్తారట. ఇన్నారు కదా మరి, ఎవరికన్నా కావాలనుకుంటే వెంటనే ఆన్లైన్లో అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్ పేరు మీద సెర్చ్ చేసి కుదిరితే ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోరి.
వినాయకుడి పెన్ను, స్వామివారి పెన్ను అనేటప్పుడు కొంచెం మనోధైర్యం పెరుగుతుంది ఎప్పుడు కూడా. అంటే చదవకుండా కానీ చదివితేనే ఏదైనా కూడా మనోధైర్యం పెరిగి పది మార్కులు వచ్చేవి ఇరవై మార్కులు వస్తాయి మనోధైర్యం వల్ల. అందుకని పరీక్ష ఈ యొక్క రాయడం కోసం ఈ కలమల ప్రేమను పంచిపెడుతూ ఉంటామండి.
ఆ పంతులు గారు చెప్పింది విన్నారు కదా, పెన్నులు తీసుకున్నాం కదా ఇక మనం చదవకున్నా ఫ్రీగా మార్కులు పడతాయి, ఆ మార్కులు వేపిస్తాడు దేవుడు అని అనుకోవద్దట. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టు చేయకుండా కష్టపడి చదివితేనే మార్కులైనా ఆ దేవుని అనుగ్రహమైనా ఉంటుందట.
మొన్న నడుమ సరిపోదా శనివారం అనే ఒక సినిమా వచ్చింది కదా, గా సినిమాల హీరోకు శనివారం సెంటిమెంట్ ఉంటుంది. ఎవరినన్నా కొట్టాలంటే శనివారం నాడే కొడుతుంటాడు. అయితే మరి గా సినిమాను చూసి ఇన్స్పైర్ అయిందా, అంతకుముందే ఫాలో అవుతుండా తెలియదు కానీ నిర్మల్ జిల్లా పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ ఓ దొంగోనికి సేమ్ గదే శనివారం సెంటిమెంట్ ఉందట.
ఇగో ఈ పోలీసు వాళ్ళ నడుమ నల్ల ముసుగేసుకొని నిలబడ్డాడు చూడు నాలిముచ్చం లెక్క. రెండు మూడు నెలల సంధి నిర్మల్ జిల్లాల దేవుళ్ళకే నిద్ర కరువు అయ్యేటట్టు చేస్తున్న శనివారం దొంగోడు వీడేనట. ఈ దొంగయ్య గారికి సరిపోదా శనివారం సినిమాల హీరోకు వచ్చినట్టే శనివారం రాగానే పూనకం వస్తుందట. కాకుంటే ఒక్కటే తేడా, సినిమాలనేమో ఇవాళ కొడతందుకు హీరోకు పూనకం వస్తుంది, వీనికి మాత్రం దొంగతనాలు చేస్తందుకు పూనకాలు వస్తాయట. భైంసాలున్న బాలాజీ గుడిని, నరసింహస్వామి గుడిని, హనుమాన్ గుడిని, సంతోషిమాత గుడిని ఏ గుడిని ఇడవకుండా దోసుకపోయిండట ఈ శనివారం దొంగోడు. ఒక వైన్స్లో కూడా పడ్డాడట. ఇక వీనికి వీని పెళ్ళాం కూడా హుండీలు మోసుట్లా కొట్టేసిన ఎండి బంగారం వస్తువులు అమ్ముట్ల మంచిగానే సపోర్ట్ ఇస్తుందట. అయితే భైంసా పోలీసులకు ఈ కేసు ఇజ్జత్ కేసు అవ్వాలన్నట్టు తయారైంది. ఎట్ల పెట్టి వీని దొరకబట్టాలని క్లూస్ కోసం సీసీ ఫుటేజీలు అన్ని జల్లడబట్టి దొంగతనాలు చేసే తరీకా చూస్తుంటే శనివారం మాత్రమే దొంగతనాలు చేస్తున్న పాయింట్ దొరికిందట. ఇక మొన్నటి శనివారం నాడు కూడా ఒక గుళ్ళె దొంగతనానికి వచ్చిపోతే సీసీ ఫుటేజ్లో వాని ముఖం గుర్తుపట్టి వాడు ఎటుకే పోయిండో అరుచుకుంటా పోయి మొత్తానికి దొరకబట్టిర్రు ఇట్లా. ఇక చూడు, ఎండి కిరీటాలు, ఇత్తడి శటకోపం, ఎండి బిస్కెటు, మొత్తం మూడు కిలోల నూట యాభై గ్రాముల వెండి, మూడు మాసాల బంగారం మొత్తం రికవరీ చేసిర్రు.
ఈయన పేరు అశోక్ అట. ఆదిలాబాద్ ఉట్నూరుడే గాని మహారాష్ట్ర నాందేడ్ల ఇల్లు కిరాయి తీసుకొని సాఫ్ట్వేర్లు కనుక వీకెండ్ టూర్ వేసి చిల్ అయినట్టు మనోడు సాటర్డే వీకెండ్ నాడు భైంసాల ఓ ట్రిప్ వేసి భగవంతుల సొమ్ములకు సూటి పెట్టి పోతుండట. మరి కతిమ ఆరు రోజులు ఏం మామూలు చేస్తుండో గాని ఈ దొంగోని శనివారం సెంటిమెంట్ తెలిసి నిర్మల్ పోలీసులే షాక్ అయ్యరట. మొత్తానికైతే వీని శనివారం సెంటిమెంటే వీని దొరకబట్టించింది అన్నట్టు.
చిన్నప్పుడు అంగన్వాడీలా మంచిగా ఉప్మా పెట్టేదుల్లా. అసలు ఆ ఉప్మా తిన్నదానికంటే ముందే వండుతుంటేనే కమ్మగా వాసన వచ్చేది. ఏందో అంగన్వాడీలో రోజు ఉప్మానే పెడతారు, ఓ రోజు బిర్యానీ ఓ రోజు చికెన్ పెట్టొచ్చు కదా అనే ఆలోచన ఎవరికన్నా వస్తుందా ఎప్పుడ్రి? కానీ ఓ మూడేళ్ల బుడ్డోనికి వచ్చిందుల్లా ఆ ఐడియా. తర్వాత ఏమైందో మీరే చూడుర్రి.
పేరి పేరని పెరుగు ముద్దు వచ్చిరాని మాట ముద్దు అన్నట్టు ముద్దు ముద్దు మాటలతోటి బుడ్డోడు ఇప్పుడు వార్తలకు ఎక్కిండు. కేరళలుండే శంకు అనే మూడేళ్ల బుడ్డోనికి వాళ్ళ అమ్మ ఆమె తినిపించుకుంటా అంగన్వాడీలో ఏమేం పెట్టిర్రు కన్నా అని అడుగుతుంటది. వాళ్ళ అమ్మ అట్లా అడుగుతుంటే ఊకే ఉప్మానే పెడుతురమ్మా, మంచిగా బిర్యానీ, అదే బిర్యానీకి వచ్చిన తిప్పలన్నట్టు, బిర్యానీ పెట్టొచ్చు కదా, ఇంత చికెన్ ఫ్రై కూడా పెట్టాలి అని చెప్పుకొచ్చిండు. ఇక బుడ్డోడు అట్లా క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నది వీడియో తీసి వాళ్ళ అమ్మ ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. అది అట్లట్లా తిరుక్కుంటా కేరళ ఆరోగ్యం కం కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి వీణా జార్జ్ మేడం కంటపడ్డది. మేడం కూడా అయ్యో సంచోడా, నువ్వు అంత ముద్దు ముద్దుగా అడుగుతుంటే మేం కాదంటాం, ఖచ్చితంగా అంగన్వాడీ మెనూలా బిర్యానీ వండి పెడతాడు చూస్తున్నానా, సరేనా కన్నా అని మంచిగా చెప్పుకొచ్చింది ఇట్లా. ఇగో మూడేళ్ల సంటోని మాటలు విని మేడం స్పందించిన తీరు చూసి అందరు ఖుషి అవుతున్నారు. ఈ దెబ్బతోటి సంటోడు ఇప్పుడు కేరళలోనే కాదు దేశమంతటా వార్తలకు ఎక్కిండు. కానీ ఈ శంకుగాడు ఇప్పుడే ఇట్లా బిర్యానీ అడుగుతున్నాడంటే అమ్మో పెద్దగా అయినాక ఏమేమి అడుగుతావోరా అయ్యా. చూస్తురా ఎట్లున్నారో ఈ జనరేషన్ల పిల్లగాళ్ళు. ఇట్లా అడుగుడు తెలియక కొన్ని తరాలకు తరాలు అంగన్వాడీలో అండిపెట్టిందే వద్దనకుంటా తిన్నాం కదా.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొక ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.